హాయ్ అండి, ఈరోజు నేను ఎల్బో హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మీటర్ క్లాత్ తీసుకొని ఈ విధంగా హోల్డింగ్ చేసుకోవాలండి. లైనింగ్ ఫస్ట్ పిండుకోవాలండి. ఇక్కడ పిండుకున్న తర్వాత మంచిగా హోల్డింగ్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. డబల్ హోల్డింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా తీసేసాం కదా. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు ఇట్లా ఈ విధంగా పట్టుకొని, అంటే షోల్డర్ నుంచి మనకు కరెక్ట్గా పట్టుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా తెలుస్తుంది మనకు. చూడండి, ఈ విధంగా హ్యాండ్ అనేది చూసుకోవచ్చు మనం. ఇక్కడ హ్యాండ్ అనేది టెన్ ఉందండి పొడవు. ఇప్పుడు మనం ఖర్చులతో సహా లెవెన్ పెట్టుకోవాలి. కరెక్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్, మనము ఇక్కడ లెవెన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫస్ట్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి షోల్డర్ దగ్గర. ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ డౌన్ వచ్చేసరికి కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి మనం. ఇప్పుడు షోల్డర్ నుంచి కరెక్ట్గా చూసుకుంటే మనకి టెన్ ఉంది కదా, అక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇంచు అవుతుంది మొత్తం లెవెన్ అండి. లెవెన్ ఇంచెస్ వస్తుంది మనకి హ్యాండ్, ఎల్బో హ్యాండ్. ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, చంక డౌన్ వచ్చేసి త్రీ త్రీ తీసుకోవాలండి. ఇక్కడ త్రీ తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది ఈ విధంగా. ఇలా ఇప్పుడు షోల్డర్ నుంచి ఒక one and half inch down చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది ముడత లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము హ్యాండ్ అనేది లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది, ఫిట్టింగ్ కరెక్ట్గా ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఉందండి. హ్యాండ్ లూజ్ అనేది ఫైవ్ ఉంది, మనం ఫైవ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. ఎవరైనా సరే అండి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పెద్ద సైజు హ్యాండ్ అయితే కొంచెం ఒక half inch one inch extra తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చంక లూజు తీసుకోవాలి. చంక లూజ్ అనేది ఎంత ఉందనేది కరెక్ట్గా ఈ విధంగా మనం ఇట్లా చూసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందండి మనకు. ఇప్పుడు నేను ఎలా పెట్టానో అలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. సెవెన్ ఉందండి ఇక్కడ, పైనుంచి చంక డౌన్ వచ్చేసి సెవెన్ ఉంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడమే అండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా అర్థమవుతుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి చాలా సింపుల్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ సైడ్ క్లాత్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకొని ఇక్కడ మనకు ఫిట్టింగ్ దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చే దగ్గర ఇలా ఖర్చు ఖర్చు పెట్టుకుంటే కొంచెం కరెక్ట్గా మనకి తెలుస్తుంది. చూసారు కదా, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే నా వీడియో. Thank you.